హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? పిల్లలు ఆర్డర్ చేశాక ఎంత కష్టమైన వంటైనా చేయాల్సిందే. నేను ఇప్పుడు బిర్యానీ చేస్తున్నాను, కానీ బిర్యానీ చేయడం పెద్ద కష్టమేమీ కాదు. కానీ హెల్త్ బాగాలేనప్పుడు ఏ చిన్న పనైనా చాలా పెద్ద పనిలా కనిపిస్తుంది కదా. మా చిన్న పాప ఇంటికి వచ్చేసరికి మమ్మీ బిర్యానీ రెడీగా ఉండాలని చెప్పింది. కానీ నాకేమో ఫుల్ బ్యాక్ పెయిన్, ఏ పని చేసుకోలేకపోతున్నాను. కానీ తప్పదు కదా, ఇంట్లో హెల్ప్ చేసేవారు కూడా ఎవరూ లేరు. మా హస్బెండ్ లీవ్ అయిపోయి వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చేటప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో, ఒకే రోజు గడిచే కొద్దీ కూడా అంతే ఎంత బాధగా ఉంటుందో. ఇంక బిర్యానీ విషయానికి వస్తే ఇది మేము పండించిన రైసే. బయట పాలిష్డ్ రైస్ అయితే అంత హెల్తీ కాదని మేమైతే పండించిన రైసే యూజ్ చేస్తాము. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలు వచ్చేసాక ఇంకా తినడమే. చూడండి ఎంత పొడి పొడిగా బాగానే వస్తుంది పండించిన రైస్ కూడా. Thank you, please subscribe.